పెద్దలు సామెత చెబుతూ ఉంటారు, మంచం ఉన్న కాడికే కాళ్ళు ముడుచుకోవాలి ఐదు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు అస్సలు పాటించట్లేదు అది. ఒక పక్కేమో రాష్ట్రం అధోగతి పాలైపోయింది, రాష్ట్రం దివాలా తీసేసింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రానికి నేను తప్పితే ఇంకొక గతి లేదు, రాష్ట్రంలో డబ్బులే లేవు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడ చాటింపేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన లగ్జూరీగా ఉండటానికి హెలికాప్టర్ ఒకటి కొనడానికి మాత్రం ప్రిపేర్ అయిపోయారు. ఆ హెలికాప్టర్ కొనడానికి ఒక కమిటీ వేశారు, ఏ మోడల్ బాగుంటుంది, ఎలాంటిది కొనాలి, లేటెస్ట్ మోడల్ కొనాలి, ఎలా ఉంటుంది ఐదు అని చెప్పి. నిజానికి ఈ హెలికాప్టర్ కొనడానికి చంద్రబాబు నాయుడు గారు పెట్టే ఖర్చుకి 1000 పైగా అంబులెన్సులు వస్తాయి, 104, 108 వాహనాలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నాడు కరోనా పీరియడ్లో కొత్త వెహికల్స్ 104, 108 వాహనాలు 200 కోట్లు పెట్టుకున్నారు. 200 కోట్లకి ఎన్ని వాహనాలు? 1068 వాహనాలు. 1068 వాహనాలు 104, 108 వెహికల్స్ 2020 జూలై 1 నాడు ఆయన లాంచ్ చేశారు, అన్ని స్టార్ట్ చేశారు వెహికల్స్. అప్పుడు పెద్ద ఎత్తున నిజంగా వైరల్ అయినాయి ఆ వీడియోస్ కూడా. 200 కోట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ ఆరోగ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఏ ఇబ్బంది వచ్చినా బాగుండాలి అని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ వాహనాలు కొన్నారు 200 కోట్లు పెట్టి. ఇదే చంద్రబాబు నాయుడు గారు 174 కోట్లు పెట్టి కొత్త హెలికాప్టర్ కొంటున్నారు. ఎవరికి ఇద్దరికి తేడా మిస్ మ్యాచ్ ఎక్కడైపోతుంది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఆయన లగ్జరీగా చూసుకుంటారు. ఆయన మీకు దావోస్ వెళ్ళి అక్కడ నేషనల్ మీడియాకి ఆయన మన దగ్గర ఖర్చు పెట్టారుగా, ఆ ఖర్చు పెట్టిన ఏది పబ్లిసిటీ కోసం, ఆ పబ్లిసిటీ సగం డబ్బులన్నా దావోస్ నీ పెట్టుబడులు తెచ్చారా? తేలా తేలా. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అలా ఉంది. కానీ ఆయన ఏం చెప్తారు? అద్భుతం అయిపోయింది, సూపర్, ఎక్స్ట్రాడినరీ, నేను ఒక విజనరీ, నా అంత గొప్ప లేడు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకుంటారు. ఒక్క స్కూల్ అన్నా ఆయన వచ్చా బాగుపడిందా? వ్యవస్థలను మార్చే నిర్ణయాలంటే ఇవే. స్కూళ్ళు బాగు చేశాడు, హెల్త్ డిపార్ట్మెంట్ బాగు చేశాడు, కాలేజీలు కట్టాడు, ఏది హెల్త్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కట్టారు, కొత్త వైద్యశాలలు తీసుకొచ్చాడు, మెడికల్ హాస్పిటల్. ఇంతకు మించి జనాలకు ఏం కావాలి ఐదు అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి మాటలు నమ్మేవాళ్ళు కావాలి, ఆ చెప్పేవాళ్ళు కావాలి. నిజానికి చంద్రబాబు నాయుడు గారు స్థితి బాగాలేదు, దివాలా తీసేసింది, అప్పుల పాలు అయిపోయాము, వ్యవస్థలన్నీ నీరు గారిపోయినాయి, ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఆయన అసలు ఖర్చే పెట్టకూడదు, ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ తరపున ఎక్కడ లగ్జరీగా అనేది వెళ్ళకూడదు. ఇక్కడ లోకేష్ గారు ఆయన special helicopter, special jet flight, Pawan Kalyan గారు ఆయనకంటే ఒక ప్రోటోకాల్, ఆయనకు స్పెషల్ ఫ్లైటు, ఆయనకు ఒక హెలికాప్టరు, చంద్రబాబు గారు ఆయన ఒక హెలికాప్టరు, ఆయనకు ఇష్టానుసార రీతిలో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాష్ట్రం మాత్రం బడ్జెట్ దివాలా తీసేసింది, అధోగతి పాలైపోయింది. మంత్రి హోదాలో వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో special category, Z+ protocol, అక్కడ ఉన్న కలెక్టర్లు, మంత్రులు అందరూ పూర్తి స్థాయిలో 2 రోజుల ముందు వాళ్ళు వస్తున్నారంటే మొత్తం యంత్రాంగం మొత్తం సిద్ధమైపోవటాలు. ఇది ఇప్పుడు అవసరమా? రాష్ట్ర ప్రజలకు అదనం భారమే కదా, రాష్ట్ర ప్రజలకు అదనం భారమే కదా. ఇంత మీరు లగ్జరీగా అనుభవిస్తూ ప్రజలకు ఏమాత్రం మీరు సాయం చేశారంటే డబ్బులు లేవు మా కాడ, మేము ఇవ్వలేము. ఎట్లా ప్రజల్ని నిజంగా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఏం గమనించట్లేదు అనేది అనుకుంటారా? పాపం ఆయన ఇంటింటికి రేషన్ వాహనాలను తీసుకొస్తే ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు రేషన్ బియ్యాన్ని ఇంటింటి మోసుకొని వెళ్ళలేరు. వాళ్ళకి మనం ఇంటి దగ్గరికి వాహనాలు తీసుకెళ్ళిపోయి వాళ్ళకి ఇంటి దగ్గరికి రేషన్ బియ్యం ఇస్తే అదొక వేస్ట్ పథకం అన్నారు.
అదో వేస్ట్ పథకం అన్నారు. ఎంత దారుణమైన మాటలు అన్నారంటే గతంలో. ఈరోజు అవన్నీ క్లియర్ కట్గా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు కరెక్ట్ అని జనాలు ఒక స్టేచర్, ఒక నిర్ణయానికి ఎందుకు వచ్చారు? నిజంగా ఇంగ్లీష్ మీడియం నాడు వద్దన్నారు, ఈరోజు మీరు ఇంగ్లీష్ మీడియాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు? సినిమా టికెట్ ధరలు గవర్నమెంట్ నిర్ణయించేది ఏంటన్నారు, ఈరోజు మీరే నిర్ణయిస్తూ ఉన్నారు. ఎందుకు నిర్ణయిస్తూ ఉన్నారు? పేదవాళ్ళ కోసం మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మెడికల్ సీట్లని మాకు వద్దని కేంద్రానికి లేఖ ఎందుకు రాశారు? ఆరోగ్యశ్రీ ఎంతవరకు అమలు అవుతుంది? గతంలో ఆరోగ్యశ్రీ ఎందుకు ఆగిపోలేదు, ఇప్పుడు ఎందుకు ఆగిపోతా ఉంది? ఇది ప్రజలు ఇప్పుడు డిబేటబుల్ సబ్జెక్ట్. నాడు నేడు కింద ఎన్ని స్కూల్ బాగు చేశారు? ఆయన దిగిపోయాక, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయాక నాడు నేడు కింద ఎన్ని స్కూల్ బాగు చేశారు? ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత డెవలప్ చేశారో అది చెప్పొచ్చు కదా. మీరు ఎంత డెవలప్ చేశారో, ఆయన హయాంలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్ అయింది, ఇప్పుడు డిబేటబుల్ సబ్జెక్ట్ అది. గ్రామానికి గుడి ఎట్లో బడి, వైద్యశాల అలా చేశాడు, హాస్పిటల్ అలా చేశాడు, ఇంటి దగ్గరకే ప్రభుత్వ యంత్రాంగాన్ని పరిగెత్తిచ్చాడు. మీ దగ్గర అది ఏం లేదు. ఈ సంవత్సర కాలంలో ఆరోగ్య సురక్ష లాంటి ప్రోగ్రామ్స్ ఎన్ని పెట్టారు? ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎందుకు చచ్చిపోయింది? కానీ మీకు మాత్రం హెలికాప్టర్, ఆ హెలికాప్టర్ వేసుకొని పూర్తి స్థాయిలో అటు ఇటు తిరగటాలు, డ్రోన్ సిటీ కట్టేస్తాం, స్పోర్ట్స్ సిటీ కట్టేస్తాం, క్వాంటమ్ వ్యాలీ కట్టేస్తాం. ఇక తర్వాత చాలా చాలా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ అయ్యాయా? 1,00,000 ఎకరాల్లో రాజధాని కట్టాలంటే ముందు తీసుకున్న 33,000 ఎకరాలకి న్యాయం చేయలేకపోతున్నాం మనం. 33,000 ఎకరాలకి న్యాయం చేయలేకపోతున్నాం. ఇవన్నీ మాట్లాడినందుకు ఎవరో ప్రతిపక్షాల మీద కేసులు. మనం చేసే పనులేమో పూర్తి స్థాయిలో మీసాలు సంపంగానే ఉన్నారు, తింటానికి మెతుకు లేకపోతే. 14 లక్షల కోట్లు అప్పయింది, 10 లక్షల కోట్లు అప్పయింది, 11 లక్షల కోట్లు అప్పయింది. అసలు ఇంకా దివాలా తీసేసింది, ఇంకా ఆంధ్రప్రదేశ్ చెక్ పవర్ లేదని మాట్లాడిన మేధావులందరూ ఈరోజు ఎక్కడ పోయారు? దేశం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళారా?